నాలుగు భవనాలు, ముఖ్యంగా హాస్టల్ భవనాలు నిర్మించడం జరిగింది. వాటి నిర్మాణము 80% కంప్లీట్ అయింది. ఇంకో 20% కంప్లీట్ కాలేదు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇలా ఇన్కంప్లీట్గా ఉండే భవనాలన్నింటినీ పూర్తి చేయమని ఆర్డర్స్ ఇచ్చి ఉన్నారు. కాబట్టి ఆ ఆర్డర్స్ను అన్వయించుకొని వీటిని పూర్తి చేయాలా నంద్యాలలోని కలెక్టర్ గారిని, ఆ తర్వాత ఇక్కడ మైనారిటీ గౌరవ మంత్రివర్యులైన ఎన్ఎండి ఫరూక్ గారిని కూడా మేము మీ ద్వారా వారిని కోరుకుంటున్నాము. అదేవిధంగా అక్కడ హాస్టల్స్ ఉండడానికి సేఫ్టీ లేదు అనే ఒక భావన కూడా ప్రజల్లో ఉంది. దీని గురించి అదే ప్రదేశంలో ఒక నాలుగవ పట్టణ పోలీస్ స్టేషన్ కానీ, లేకపోతే శివారు ప్రాంతంలో ఒక ఏ విధంగా చేస్తారో అది ఎస్పీ గారు ఆలోచించి, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మినిస్టర్ గారు ఆలోచించి అక్కడ ఒక పోలీస్ థానా మొదలు పెట్టాలని మేము మీడియా ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జై.
వబరకాతుహు. ఈరోజు ఆల్మేవా డిస్టిక్ బాడీ మీటింగ్ జరిగింది. దీంట్లో ప్రధానంగా ఉర్దూ జూనియర్ కళాశాలలో దాదాపుగా 200 బాలికలు చదువుతున్నారు. ఆ బాలికలకు సరైన బిల్డింగ్ లేకపోవడం వల్ల, వాళ్ళకు సొంత బిల్డింగ్ లేకపోవడం వల్ల వేరే కళాశాలలో నడుపుతున్నారు. కాబట్టి వారు త్వరగా ఆ బిల్డింగ్ను నిర్మించి ఇవ్వాలని మేము ఆల్మేవా తరఫున డిమాండ్ చేస్తాం.
అసోసియేషన్ నంద్యాల స్థానిక కార్యాలయంలో సభ్యుల సభ్యత్వ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర ఆల్మేవా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుల వారు కూడా హాజరైనారు. ఈ సందర్భంగా ఆల్మేవా చేసే కొన్ని డిమాండ్స్ కావచ్చు, కొన్ని మనవిలు కావచ్చు, మీతో ప్రభుత్వానికి చేసే రిక్వెస్ట్ కావచ్చు. అవి ఏమిటంటే, పీఎం జేవీకే కింద ప్రభుత్వం తరపు నుంచి ఆరు బిల్డింగ్స్ మనకు శాంక్షన్ అయినాయి. దీనిలో ముఖ్యంగా నాలుగు బిల్డింగ్లు నిర్మాణం 80% దాకా పూర్తయింది. ఇతర రెండు బిల్డింగ్స్ ఇంతవరకు ఎటువంటి నిర్మాణం పూర్తి కాకుండా ఉన్నాయి. ఆ రెండు బిల్డింగ్స్లో మొదటిది ఏమిటంటే కమ్యూనిటీ హాల్. ఈ కమ్యూనిటీ హాల్ గురించి ప్రస్తావనే లేకుండా పోయింది. రెండోది ఏమిటంటే గవర్నమెంట్ ఉర్దూ కళాశాల. ఈ గవర్నమెంట్ ఉర్దూ కళాశాల దాదాపు 6 సంవత్సరాల నుంచి ఆల్మేవా ఎంతో కృషి చేసి సాధించుకుంది. ఎన్ని గవర్నమెంట్లు మారినా, ఎన్ని ఎమ్మెల్యేలు మారినా పట్టు విడవకుండా మన గౌరవ అధ్యక్షులు అబుల్ సార్ కానివ్వండి, పూర్తి టీం ఆల్మేవాతో కానివ్వండి, ఎంతో కృషి చేసి విద్యార్థులకు చదువు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది, అది కాస్త మైనార్టీలో ఎంతో అవసరమని సాధించుకున్నాం. సాధించుకున్న తర్వాత పిల్లలు కూర్చొని చదువుకోవడానికి బిల్డింగ్ లేక, భవనం లేక ఎంతో ఇబ్బంది పడుతున్నారు. తిరిగి శాంక్షన్ చేసినప్పటికీ కూడా నిర్మాణం కాకపోతే చాలా శోచనీయమైన విషయం ఇది. కాబట్టి వీలైనంత త్వరగా ఇంకా 20% పీఎం జేవీకే కింద ఉన్న బిల్డింగ్ని పూర్తి చేయవలసిందిగా, అదేవిధంగా ఎటువంటి నిర్మాణానికి నోచుకోని కమ్యూనిటీ హాల్ కానివ్వచ్చు, గవర్నమెంట్ ఉర్దూ కళాశాల కావచ్చు, ఈ రెండు కూడా వీలైనంత త్వరగా ప్రారంభించాలని ఈ మీటింగ్ గుండా మిమ్మల్ని కోరుతున్నాము. అదేవిధంగా హాస్టల్ సదుపాయం కూడా మనకు ఇక్కడ నందమూరి నగర్, వైఎస్ నగర్లో ఉంది. అక్కడ కూడా పిల్లలు సేఫ్టీ లేకుండా కోరుకుంటున్నారు. కాబట్టి హాస్టల్ నిర్మాణంలో ఉన్నప్పుడు, హాస్టల్ కొనసాగుతున్నప్పుడు అక్కడ ఒక నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్ కూడా నిర్మించి అక్కడ బాలికలకు మేలైన రక్షణ సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేయాలని ఆల్మేవా కోరుకుంటుంది. ఈ అవకాశం కల్పించినందుకు thank you, thank you.
Nandyal ఆల్మేవా కార్యవర్గ సమావేశం జరిగినది. ఆ కార్యవర్గ సమావేశంలో ముఖ్యంగా ఆరు బిల్డింగ్లు ఆల్మేవా తరపు నుండి శాంక్షన్ అయినవి. నాలుగు 80% అయినవి. మిగతా 20% త్వరితగతిన పూర్తి చేయాలని మినిస్టర్ గారికి విన్నవించడం అయినది. తర్వాత రెండు బిల్డింగ్లు కట్టడానికి నోచుకోలేదు. ఆ బిల్డింగ్లు ఇప్పుడు ప్రజెంట్ అల్మేవా చూపించినది. ఆల్మేవా ఇంటర్మీడియట్ కాలేజ్ ఉన్నది, ఆ స్థలం ఉన్నది. దాని పక్కన ఆ స్థలంలో ఆ మైనార్టీ కాలేజీ కట్టమని ఆల్మేవా తరపు నుండి మినిస్టర్ గారికి, ఫారూక్ మినిస్టర్ గారికి, మైనార్టీ మినిస్టర్ ఉన్నారు కాబట్టి ఈ మైనార్టీ బిల్డింగ్స్ కట్టవలసిందిగా ఆల్మేవా తరపు నుండి కోరుతున్నాము. ఆ విధంగానే నాలుగు బిల్డింగ్లు అక్కడ సెక్యూరిటీ పరంగా బాధ్యత ఉంది కాబట్టి మినిస్టర్ని గారిని కోరుతున్నాము ఏమంటే, అక్కడ నాలుగో పట్టణ పోలీస్ స్టేషను నందమూరి నగర్లో, నందమూరి నగర్ దగ్గర నాలుగో పట్టణ పోలీస్ స్టేషను కట్టవలసిందిగా ఆల్మేవా తరపు నుండి డిమాండ్ చేస్తున్నాము. ముఖ్యంగా ఇంతవరకు కట్టలేదు, ఇంటర్మీడియట్ కాలేజ్ బిల్డింగ్ కట్టలేదు. ఆ బిల్డింగ్ కాలేజు త్వరితగతిన పూర్తి చేయాలని, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ లోపల కట్టాలని మినిస్టర్ గారిని ప్రాధేయపడుతూ కోరుతున్నాము. Thank you very much.